మీకు రియాలిటీ చెప్తా. ఎందుకు అంటే ఇది తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. గా ఎవరో ఉండే మహిళకు సంబంధించిన ఒక నేత, ఏది బీఆర్ఎస్ ఎంఐఎంకు సంబంధించి ఏదో పదం వాడింది, బూత్ పదమే వాడింది. నేను విన్నా ఆ వీడియో, నేను పేరు చెప్పదలుచుకోలే. సద్దులు కట్టుకొని పోతున్నాం, మా ప్రచారం ఏం చేస్తున్నాం, ఎడబోయిరు మీ నాయకత్వం అంతా, ఏ ఏ ఎక్కడున్నారు, ఎందుకు రాలే ప్రచార స్థలంలో, ఏమైపోయింది భారతీయ జనతా పార్టీకి, ఏమైతున్నది తెలంగాణలో, మేం ప్రజల కోసం పోరాటం చేస్తున్నాం, ఎందుకే మీ పార్టీలు ఆల పొద్దుగాల దుకాణం చదువుకొని వెళ్ళిపోర్రి. మీరు ఇదే మునుగోడు నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చినప్పుడు, హుజురాబాద్ ఉప ఎన్నిక వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? అప్పుడు నేతలందరూ ఏడున్నారు? మరి జూబ్లీహిల్స్ నేతలలో ఏమైపోయింది? ఆనాడున్న వాడి వేడి ఎందుకు లేదు, ఇవాళ ఎందుకు చల్లబడ్డరు? ఆ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఉర్రూతలూగిన చాలామంది నేతలు ఇవాళ ఎందుకు ఉర్రూతలూగలే? ఏదో శివం పూనినట్టు చేసిర్రు కదా అప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడేమైంది?